హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అట్ట ముక్కలు చూపిస్తున్నాను ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఈ అట్ట ముక్కలతోటి చాలా అంటే చాలా యూజ్ఫుల్ అయ్యే ఐడియా అయితే మీకైతే చెప్పబోతున్నాను ఈరోజు. టైలరింగ్ చేసిన వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి ఈ అట్ట ముక్కలు. శారీస్ మనం ఎప్పుడైనా కొంటాం కదండి, ఆ అట్ట ముక్కలైనా పర్వాలేదు మనకి. ఇప్పుడు మనం బుక్ షాప్లోని చార్టర్ ఉంటుంది కదండి, ఆ చార్టర్ మీద అయినా పర్వాలేదండి మనకి. ఇప్పుడు చాలా అంటే చాలామంది అయితే ఆన్లైన్లోని ఇప్పుడు మనకి బ్లౌజ్ కటింగు, హ్యాండ్స్ కటింగ్స్ అవన్నీ అనేసి చాలామంది అమ్ముతున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ దగ్గర చాలామంది కొనుక్కుంటారు. కానీ ఇప్పుడు మనం డబ్బులు పోసి అవన్నీ కొనే కన్నా మనం ఇలా చేస్తే చాలా అంటే మనకి డబ్బులు సేవ్ అవుతాయి కదండి. ఇప్పుడు నేనైతే చుట్టూ ఉన్న అట్ట ముక్కలన్నింటినీ కట్ చేసుకొని చూసారు కదా ఎలా కట్ చేశానో అలా ఆ విధంగా అయితే నేనైతే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని చూసారు కదా ఎలా కట్ చేసుకున్నానో. కట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచు నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి. దాని మీద హాఫ్ ఇంచ్ అయితే నేను మార్కింగ్ చేసుకొని స్కేల్ తోటి నేను ఒకసారి అయితే లైన్ గీసేసుకుంటాను. ఎందుకంటే స్కేల్తో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు నేను టేప్ తోటి అయినా పర్ఫెక్ట్గా గీయగలను అనుకుంటే మాత్రం మార్కింగ్ టేప్తో అయినా పెట్టేసుకోండి మీరైతే. ఇది నాకు కస్టమర్ ఇచ్చారు, నాకైతే అక్క నాకు ఒకసారి అట్టపెట్టి మీద కట్ చేసి నాకు ఇవ్వండి అనేసి. నేనైతే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసి ఇలాగ అట్టపెట్టి మీద అదే అట్టతోటి కట్ చేసేసి ఇచ్చేస్తున్నా, ఇవ్వాలనేసి డిసైడ్ అయ్యి ఇచ్చేసాను. ఇప్పుడు కొత్తగా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే మాత్రం ఈ ఐడియా ఉపయోగపడుతుంది కదా అనేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే నేను బ్లౌజ్ అయితే ఎలాగైనా మీరు ఎవరైనా కొత్తగా నేర్చుకున్న వారైతే ఇలా పెట్టుకొని మార్కింగ్ చేసుకుంటే, ఒక మీకు ఐడియా లేదు అనుకుంటే ఓన్లీ మీరు టేప్తో అయినా తీసుకోవచ్చు. లేదు నేనైతే ఇలా పెట్టేసి ఎక్కడి వరకు అయితే పెడతానో చూస్తున్నారు కదా, ఎక్కడ వరకు అయితే బ్లౌజ్ ఉందో బ్యాక్ సైడ్ బ్లౌజ్ అక్కడ వరకు పెట్టుకొని తర్వాత నేను ఫుల్ లెంత్ కొలుసుకుంటున్నాను. చూసారు కదా ఎంత ఉందో, నాకైతే మాత్రం 14.5 వచ్చింది. నేను కిందన కూడా మార్కింగ్ చేసుకున్నాను కదా ఎక్స్ట్రా ఖర్చు కోసమని, ఆ ఖర్చుతో కలిపి నాకు 15 వచ్చిందండి, అంటే 15 వచ్చింది. ఇటు పైన సైడు జబ్బల దగ్గర మార్కింగు, కింద సైడ్ కూడా నడుం దగ్గర మార్కింగ్ కూడా. అంతే ఎక్స్ట్రా ఖర్చు మనం తీసుకుంటే మనం కుట్లు వేసినప్పుడు సేఫ్ బెల్ట్ వేసినప్పుడు అన్నిటికీ పర్ఫెక్ట్గా అయితే మాత్రం సరిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మాత్రం నేను కొలుచుకొని మార్కింగ్ చేసుకొని స్కేల్ తోటి మళ్ళీ 2 ఇంచీలు ఎక్స్ట్రా తీసుకుంటాను. కొత్తగా నేర్చుకున్న వారు మళ్ళీ హాఫ్ ఇంచ్ 1.5 ఇంచ్ తీసుకున్నారంటే అది ఏంటంటే చాలామంది పర్ఫెక్ట్గా కుట్టలేను, అనుకుంటే మాత్రం అదేంటంటే ఏమవుతుందంటే క్లాత్ మిగలకుండా వెనక అదే ఖర్చుల్లో పోతుంది అనుకుంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. కస్టమర్ కూడా మీకు మళ్ళీ బ్లౌజ్ ఇవ్వాలనుకుంటే మీరు ఎప్పుడైనా ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకుంటేనే మీకు క్లాత్ అనేది సేవ్ అవుతుంది. అది కూడా వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారు. ఇప్పుడైతే నేను బ్లౌజ్ పీస్ ఎలా కట్ చేసుకుంటున్నాను చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే మాత్రం నేను చంక రౌండు, నడుము లూజు అన్నీ అయితే చూసారు కదా. ఈ విధంగా అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే మాత్రం నేను మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్ తోటి ఆ మార్కింగ్స్ అన్నీ లైన్ కొట్టేసుకుంటానండి. లైన్ కొట్టేసిన తర్వాత మీరైతే చూసారు కదా, ఈ విధంగా అయితే నేను లైన్ కొట్టేసిన తర్వాత మొత్తం అన్నిటికీ నేను లైన్ కొట్టేస్తానండి. 2 ఇంచెస్ మీకు టేపు 2 ఇంచెస్ అనుకుంటే 2 ఇంచెస్ ఎక్కువైపోతుంది అనుకుంటే మీరు ఇలా స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ మధ్యలో పెట్టుకుని చూసారు కదా, మీ గీత అయితే కనిపిస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే మీరు స్కేల్ మధ్యలో పెట్టుకుంటే నడుం దగ్గర అయితే మనం పర్ఫెక్ట్గా మనకి క్లాత్ అయితే సరిపోతుంది కుట్టినప్పుడు. చూసారు కదా, జబ్బలు జారుతున్నాయి అనుకుంటే మాత్రం నేనైతే ఇక్కడ చాలా అంటే చాలా చిన్నగా నాకు క్రాస్గా కట్ చేశాను, అదే మార్కింగ్ చేసుకున్నాను కదండి. మీరైతే మీకైతే కనిపిస్తుందని నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే దగ్గరగా పెట్టాను. అదే జబ్బల దగ్గర అయితే మాత్రం క్రాస్గా కట్ చేయండి, జబ్బలు జారకుండా ఉంటాయి. నేను ఇప్పుడు బ్యాక్ సైడ్ ఎంతైతే నడుము లెంత్ ఉందో, అంటే డీప్ ఎంత ఉందో చూసుకొని నేనైతే అదే మార్కింగ్ చేసుకున్నాను. చూసారు కదా, మార్కింగ్ చేసిన తర్వాత రౌండ్కి చాలామంది కరువు స్కేల్ వాడతారు. నేను కూడా అదే వాడుతున్నా. సమయానికి అదైతే కనిపించలేదు. హాఫ్ అదే 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఎలాగా డాట్స్ పెట్టుకోండి. డాట్స్ పెట్టుకున్నాక డాట్స్ పెడుతూ మీరు అలాగ లైన్ కొట్టేశారంటే మీకైతే పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. ఇన్కేస్ మీకు రాలేదు అనుకుంటే మాత్రం గ్లాస్ ఉంటుంది కదండి, బౌల్ అయినా గ్లాస్ అయినా సరే, అలాగా బ్లౌజ్ అయినా మీ ఏ అదే డ్రెస్కైనా సరే, బ్లౌజ్ కటింగ్ అయినా డ్రెస్ కటింగ్ అయినా సరే మీరైతే మాత్రం రౌండ్ అదే విధంగా తీసుకోవచ్చు. చూసారు కదండి, నేనైతే ఎవరు ఇచ్చారు అనేది నాకైతే ఒక చెల్లి అడిగింది అన్నాను కదండి, అందుకని నేనైతే చెల్లిది అనేసి రాసుకున్నాను పేరు. మీరు ఇదే నెక్ మీద మీరు మీకు నచ్చిన మోడల్ అయితే పెట్టుకోవచ్చు. రౌండ్ అయినా, స్క్వేర్ అయినా, ఇంకా పాట్ నెక్ అయినా, ఇంకా చాలానే రకాలు వస్తున్నాయి కదా. చూసారు కదండి, ఈ విధంగా అయితే మాత్రం నేను బ్యాక్ నెక్ అయితే కట్ చేయడం జరిగింది. చూసారు కదా, రౌండ్ అయితే నాకు కొంచెం క్రాస్గా వచ్చింది అనిపిస్తుంది రౌండింగ్ తిరగని దగ్గర.
నేను ఇప్పుడు కరువు స్కేల్ అయితే చూపిస్తాను, చూసారు కానీ నేను యూజ్ చేసింది అయితే అదేనండి. ఇప్పుడు కరువు స్కేల్ ఈ విధంగా అయితే పెట్టుకొని ఇలా మనం రౌండింగ్ దగ్గర పెట్టేసుకుంటే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, అదండి. లేదు నా దగ్గర కరువు స్కేల్ లేదంటే నేను ముందు బౌల్ అయినా గ్లాస్ అయినా పెట్టేసుకోండి అని చెప్పాను కదండి. చూడండి, ఈ విధంగా అయితే మీరు రౌండింగ్ అయినా తీసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోటి మనం కటింగ్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా డబ్బులు సేవ్ అవుతాయండి. నేను ఒక అట్ట మీద, సింగిల్ అట్ట మీద కట్ చేశానండి బ్యాక్ సైడ్ పార్ట్, చూసారు కదా. మీరైతే బ్లౌజ్ అదే లైనింగ్ అయితే మాత్రం లైనింగ్ అయినా ఒరిజినల్ అయినా డబల్గా ఫోల్డింగ్ చేసి అప్పుడైతే మీరు దాని మీద కట్ చేయండి. ఎందుకంటే సింగిల్ అంటే సింగిల్గా కట్ చేశారు అనుకోండి ఎవరైనా మొత్తం పోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను రౌండ్ రంగు అంతా మొత్తం బ్యాక్ సైడ్ మొత్తం మనకి పర్ఫెక్ట్గా వచ్చింది కదా. చూసారు కదా, మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. ఇది ఈ వేస్ట్ కూడా మనం చాలా అంటే సేఫ్ బెల్ట్కి అయితే ఉపయోగించుకోవచ్చు. ఇది చూసారు కదా, మిగిలింది అయితే పడేసి ఈ విధంగా అయితే మనం సేఫ్ బెల్ట్కి ఉపయోగించుకోవచ్చు. ఆది బ్లౌజ్కి ఎంతైతే మార్కింగ్ అదే సేఫ్ బెల్ట్ ఉందో ఆ విధంగా అయితే మీరు మార్కింగ్ చేసుకొని, లేదు అనుకుంటే మీరు స్కేల్ ఎలా పెట్టుకొని మళ్ళీ నేను స్కేల్కి ఇంకా 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకొని ఇలాగా కరువు స్కేల్ అనేది పెట్టుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకుంటే మాత్రం మీకు పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. మీరు ఆది బ్లౌజ్ తీసుకొని టేప్తో అయినా కొలుచుకొని అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఆది బ్లౌజ్తో ముందే కొలుచుకోలేదు అసలు. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు చేతులు ఆల్రెడీ నేను ముందే కట్ చేసుకున్నాను, ఆ వీడియో మీకు చూపించలేదు. చేతులు అనేది మళ్ళీ ఫస్ట్గా అదే సింగిల్గా తీసి చెప్తానండి, చాలా డౌట్స్ ఉంటే చాలామందికి. ఈ విధంగా అయితే నేను ఎలా కట్ చేసుకున్నా చేతులు చూపించాను కదండి. ఎప్పుడైనా సరే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం, క్రాస్ కటింగ్ అయితేనే మీకు చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది. స్ట్రైట్ కటింగ్ అనేది చాలామంది తక్కువ మంది యూజ్ చేస్తారు. స్ట్రైట్ కటింగ్ అనేది ప్రిన్సెస్ కట్కి అయితే మాత్రం ఓన్లీ స్ట్రైట్ కటింగ్. చూసారు కదా, బ్యాక్ సైడ్ నెక్తో బ్యాక్ సైడ్ ఉంది కదండి, మనం తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్, ఆ పార్ట్ తోటి అయితే మాత్రం ముందుగా నేను మార్కింగ్ అనేది చేసుకున్నాను కదా. మళ్ళీ ఒరిజినల్ది తీసుకొని ఎంతైతే లెంత్ ఉందో సేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ షేప్ నుండి పై వరకు మనకి ఎంతైతే ఉందో చూసుకొని ఫ్రంట్ నెక్ డౌను చూసుకొని, చూసారు కదా సైడ్లో ఎన్ని మార్కింగ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా టేప్ పెట్టుకొని ఇంకోసారి మనం కొలుచుకొని అంత వచ్చిందో లేదో కరెక్ట్గా పెట్టుకొని, చూసారు కదా నేనైతే పర్ఫెక్ట్గా అయితే మార్కింగ్ చేశాను. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అన్నీని ఇక్కడైతే మార్కింగ్ చేస్తాను కదా. ఇప్పుడైతే స్కేల్ తోటి మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను.
ఊక్స్ల దగ్గర అయితే మాత్రం నాలుగో ఊక్స్ ఉంటుంది కదండి, మినిమం 5 ఊక్స్లు వేస్తాం కదా, 5 ఊక్స్లో నాలుగో ఊక్స్ల దగ్గర అయితే మాత్రం మార్కింగ్ చేసుకుంటే మీరు పర్ఫెక్ట్గా అనేది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది బ్లౌజ్ కటింగ్ అనేది. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. చేతులు ఉంటే కానీ బ్యాక్ సైడ్ అయితే డీప్ తీసుకోవసరం లేదు. ఫ్రంట్ సైడ్ అయితే మాత్రం డీప్ అయితే తీసుకోవాలండి. చంక రౌండ్ అయితే తిరిగిన దగ్గర తీసుకుంటేనే మీకు ముడతలు ముడతలుగా అయితే రాదు. చూసారు కదండి, ఈ విధంగా నేను ఏ విధంగా అయితే మాత్రం మార్కింగ్ చేశానో అదే విధంగా మీరు కూడా మార్కింగ్ చేసుకొని మీ కస్టమర్లకైతే మీ కస్టమర్లను సాటిస్ఫాక్షన్ చేసి అదేవిధంగా మీరు కూడా ఇంట్లో ఉంటూ డబ్బులు అయితే సంపాదించుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మాత్రం బ్లౌజ్ కటింగ్ మనం పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్టు, చేతులకి చేతులు. ఎవరి అయితే మాత్రం అదే మీరు ఏ కస్టమర్ అయితే పేరు ఇస్తారో ఆ పేరు అయితే మీరు రాసుకుంటే వాళ్ళు ఇన్కేస్ మళ్ళీ నెక్స్ట్ టైం మీకు బ్లౌజ్ ఇచ్చారనుకోండి, ఆ బ్లౌజు మీరు కుట్టాలి అనుకున్నప్పుడు అయితే మాత్రం అవి ఉంటాయి కదా, ఇవి ఇప్పుడు మీరు కట్ చేసి ఉంటాయి కదండి అట్ట మీద, అవి అయితే మీరు తీసుకొని వెంటనే కట్ చేసుకొని ఒరిజినల్ మీద పెట్టేసుకొని కట్ చేసుకొని కుట్టియచ్చు. ఫాస్ట్గా పని సేవ్ అవుతుంది కదా, టైం కూడా. ఈ విధంగా అయితే నేనైతే ఇగోండి సేఫ్ బెల్ట్కి కూడా ఉపయోగపడేలాగా ఈ విధంగా అయితే చూసారు కదా, సేపు ఏ విధంగా అయితే నేను పెట్టుకుంటున్నానో టేప్తో అయితే మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే 4కి అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను చూడండి. కరెక్ట్గా సేప్ అయితే ఈ విధంగా తీసుకోవచ్చు. చాలామంది చాలా రకాలుగా చెప్తారు, నేనైతే ఈ విధంగా అయితే నేను ఓన్లీ సేప్ అయితే తీసుకుంటాను. చూసారు కదా, ఇక్కడ మీకు ఇలాగా క్రాస్ కటింగ్ చాలామంది ఇంకోండి ట్రయాంగిల్ షేప్ కొందరికి రావాలి, కొందరికైతే రౌండింగ్ రావాలి. నేనైతే కస్టమర్ల బ్లౌజ్కి అయితే ఈ విధంగా పెట్టుకుంటాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.